నా బిడ్డా, నువ్విప్పుడు నా మాట విను. నేడు నేను నీతో ప్రత్యేకంగా మాట్లాడుతున్నాను. నువ్వు నా సంతానం. ఈ సమయంలో నీ మనసులో ఎన్ని ప్రశ్నలున్నాయో, ఎన్ని గందరగోళాలు, బాధలు దాగి ఉన్నాయో నాకు తెలుసు నా బిడ్డా. కాని చింతించకు నా బిడ్డా. నా మాటను జాగ్రత్తగా విను. నేను చెప్పేది నీకు చాలా ముఖ్యమైన సందేశం. విను. ఒక స్త్రీ ఉండేది నా బిడ్డ. అవును బిడ్డ, ఆ స్త్రీనే నీ ఇంటిని నాశనం చేయాలని ఉద్దేశించినది. ఆమె మనసులో అసూయ ఉండేది. ఎందుకంటే ఆమె సొంత ఇల్లు సుఖంగా లేదు. ఆమె ఆలోచన ఏమిటంటే, నా ఇల్లు పాడైపోయింది కాబట్టి ఇతరుల ఇల్లు ఎందుకు మిగిలి ఉండాలి? ఆమె దురుద్దేశం ఆమెను తప్పు మార్గంలో నడిపించింది. నా బిడ్డ, అవును నా బిడ్డ, ఆమె నీ కుటుంబంపై ఆపదలు తెచ్చే ప్రయత్నం చేసింది. కాని నా దృష్టి ఎల్లప్పుడూ నీపైనే ఉంది. నేను నిన్ను ఏ చెడు నుంచైనా కాపాడుతూనే ఉన్నాను. ఇప్పుడు విను నా బిడ్డ, ఆ స్త్రీ నీకు బాధ కలిగించే ప్రయత్నం చేసినది, నీ ఇంటికి వేదన కలిగించినది, ఇప్పుడు లోపలనుంచి పూర్తిగా విరిగిపోయింది. ఆమె నీతో చేసినదంతా ఇప్పుడు ఆమెకు పశ్చాత్తాపం కలిగిస్తోంది. ఆమెకు పశ్చాత్తాపం కలుగుతోంది. ఈ పాపానికి ప్రాయశ్చిత్తం ఎలా చెయ్యాలో ఆమెకు అర్థం కావడం లేదు. ఆమె మనసు ఇప్పుడు అంత భారంగా మారిపోయింది నా బిడ్డ. నీ నుంచి క్షమాపణ కోరే ధైర్యం కూడా ఆమెకు లేదు. కాని తెలుసుకో, ఈ పశ్చాత్తాపాన్ని ఎవరూ కాదు, నేనే ఆమె మనసులో పుట్టించాను. నేను ఆమె దేవతల దగ్గరకు వెళ్ళి ఆమె చేసిన కర్మలకు శిక్ష విధించమని చెప్పాను. నేను వారికి చెప్పాను, వారి భక్తురాలు నా భక్తుడిపై అత్యాచారం చేస్తోంది, నా బిడ్డకు బాధ కలిగిస్తోంది. అప్పుడు వారు ఆమె చెడు కర్మలకు ఫలితమివ్వాలని నిర్ణయించారు. ఇప్పుడు ఆమె తన సొంత కర్మల వల్లే ఇబ్బంది పడుతోంది. ఈ భారాన్ని ఎలా తగ్గించుకోవాలో ఆమెకు అర్థం కావడం లేదు. కాని నీవు భయపడాల్సిన అవసరం లేదు. నా లాల్, నేను నీ తల్లిని. ప్రతి సంకటం ముందు నాకు దాటాలి. నీకు వచ్చే ప్రతి సమస్య ముందు నాకు వస్తుంది. నా బిడ్డ, నీ మనసులోని ప్రతి వేదనా నాకు తెలుసు. నువ్వు ఈ మధ్యంత బాధపడుతున్నావో నాకు తెలుసు. నీ లోపల ఎన్ని మాటలు నిండి ఉన్నాయో, నువ్వు ఎవరికీ చెప్పలేకపోతున్నావో అది నాకు తెలుసు. ఇంట్లో జరుగుతున్న సమస్యలకు పరిష్కారం కూడా నా దగ్గర ఉంది. నా బిడ్డ, ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. నీకు కూడా మార్గం సిద్ధంగా ఉంది. ఈ సమయం కఠినం, కాని నువ్వు భయపడకు. రాత్రి తర్వాత ఉదయం వచ్చినట్లు నీ జీవితంలో కూడా ఇప్పుడు వెలుగు రాబోతోంది. నీ ప్రతి సందేహాన్ని ఎలా ముగించాలో నాకు తెలుసు నా బిడ్డా. మరి విను, ఆ స్త్రీ ఇప్పుడు నీకు ఏమీ చెడు చేయలేదు. నేను ఆమె చెడును ఆపేశాను. ఇప్పుడు ఆమె పశ్చాత్తాపంలో మునిగిపోయింది. ఆమెను కూడా సరైన మార్గంలోకి తెచ్చే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే నేను తల్లిని. ఎవరికీ చెడు చేయడం నా స్వభావం కాదు, ఎంత బాధ కలిగించినా. నా బిడ్డ, నువ్వు సంవత్సరాలుగా సొంతం చేసుకున్న కల ఇప్పుడు నెరవేరబోతోంది. నువ్వు ఊహించనిదాన్ని నీకిస్తాను. దీపావళి వచ్చేలోపు నీ జీవితంలో అలాంటి సమయం వస్తుంది. నువ్వు చూస్తావు, నీ దగ్గర ధనవర్షం కురుస్తోంది. నువ్వు ఆశ్చర్యపోతావు, ఇదంతా ఎలా జరిగిందని. కాని ఇదంతా నా ఆశీర్వాదంతోనే జరుగుతుంది. నా బిడ్డ, నేడు నువ్వు నీలోనే తప్పిపోయినట్లు అనిపిస్తోంది.
కాని ఇది కేవలం ఒక దశ మాత్రమే. ఈ సమయం కూడా గడిచిపోతుంది. ఈ కఠిన సమయం ముగిసిన తర్వాత నీకు కొత్త మార్గం కనిపిస్తుంది. నీ జీవితంలో అలాంటి మార్గం సుఖం, సంపదవైపు నడిపే మార్గం. నా బిడ్డ, ఇది జాగ్రత్తగా చూడు. గుర్తుంచుకో, నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను. నువ్వు ఎక్కడ ఉన్నా నేను నీ ప్రతి అడుగులో నీతో నడుస్తాను. నన్ను భక్తి చేసేవారు, నా ఆరాధనలో మునిగి ఉండేవారు నాకు ప్రియులు. నా బిడ్డ, నువ్వు నాకు అందరికంటే ప్రియుడివి. నా బిడ్డ, కాబట్టి చింతను మనసునుంచి తొలగించు. నీ భవిష్యత్తు ఉజ్వలంగా ఉంది. ఇప్పటివరకు నువ్వు సహించిన కష్టాలు ఇప్పుడు సిద్ధంచేసే దశ మాత్రమే. నా బిడ్డ, ఇది కేవలం ఒక మానసిక పరీక్ష. ఇప్పుడు నీ సమయం వచ్చేసింది. నీ కలలు నిజమవుతాయి. నేను నీ ప్రతి అడుగులో నీతో ఉంటాను, ఉండబోతున్నాను. నువ్వు కేవలం నాపైన నమ్మకముంచు. ఏ సంకటం వచ్చినా నేను ముందు దాన్ని నా దగ్గరకు రానిస్తాను. నీకు ఏ బాధ కూడా తాకదు. నీకు చెడు ఆలోచించిన ఆ స్త్రీని కూడా నేను చూసుకుంటాను. ఇప్పుడు ఆమె నీ మార్గంలో రాదు నా బిడ్డ. ఎందుకంటే ఒక తల్లి కర్తవ్యం తన పిల్లల్ని కాపాడటం. నువ్వు కేవలం నీ మార్గంలో ముందుకు సాగు. నీకు సరైనది ఏదైతే అది నీకు దొరుకుతుంది. చివరిగా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. నా బిడ్డ, ఇది జాగ్రత్తగా విను. ఎందుకంటే నేను నీకు చెప్పబోయేది నీకు చాలా ముఖ్యం. నేడు నేను నీకు కర్మల గాఢ రహస్యం గురించి చెప్పాలనుకుంటున్నాను. అవును బిడ్డ, నీ కర్మల గురించి. ప్రతి మనిషి చేసే కర్మ, మంచైనా చెడైనా, దాని ఫలితం తప్పకుండా దొరుకుతుంది. ఈ సంసారం కర్మల చక్రమే. ప్రతి క్రియకు పరిణామం నిర్ణయించబడి ఉంటుంది. నువ్వు చూసినా చూడకపోయినా సమయంతో ప్రతి కర్మకు లెక్క ఉంటుంది. నా బిడ్డ, ఇది అర్థం చేసుకో. ఇప్పుడు జాగ్రత్తగా విను నా మాట. నిన్ను నీ ఇంటిని నాశనం చెయ్యాలని ప్రయత్నించిన ఆ స్త్రీ తన బాధకు పరిష్కారం ఇతరులకు బాధ కలిగించడంలో భావించింది. కాని సంసార నియమం అలా నడవదు. ఆమె చెడు కర్మల భారం ఇప్పుడు ఆమె జీవితంపై పడుతోంది. ఆమె నీపై పంపిన నెగటివ్ ఎనర్జీ ఇప్పుడు ఆమె జీవితంలోనే తిరిగి వచ్చింది. ఇదే కర్మ సిద్ధాంతం. మనం ఏమి విత్తితే అదే కోస్తాం. ఇప్పుడు ఆ స్త్రీ లోపల నుంచి విరిగిపోయింది, పశ్చాత్తాపంలో మునిగిపోయింది. ఇదే ఆమె శిక్ష, ఆమె సొంత కర్మలిచ్చిన శిక్ష. నా బిడ్డ, నేను కేవలం ఆమెకు తన తప్పు గుర్తుచేశాను. ఆమె దేవతలకు ఆమె కర్మల గురించి తెలియచేశాను. ఇప్పుడు ఆమె స్వయంగా తన చెడు కర్మల నుంచి బయటపడే మార్గం తెలుసుకోలేకపోతోంది. ఆమెకు ఈ కర్మచక్రం నుంచి బయటపడటం స్వయంగా జరగాలి. నా బిడ్డ, నీ గురించి చెప్పాలంటే నువ్వు ఎల్లప్పుడూ సరైన మార్గంలో నడవడానికి ప్రయత్నం చేశావు. ఇప్పుడే నీ మంచి కర్మల ఫలితం కనిపించాలని అవసరం లేదు. కాని సమయం వచ్చినప్పుడు తప్పకుండా నీకు దొరుకుతుంది. నీ ఓర్పు, ప్రేమ, విశ్వాసానికి దివ్యరూపంలో ఫలితం నీ జీవితంలో వస్తుంది. గుర్తుంచుకో, మంచి కర్మల ఫలితం ఆలస్యంగా వచ్చినా స్థిరంగా ఉంటుంది. కొన్నిసార్లు అనిపిస్తుంది, మోసం, కపటం చేసేవారే విజయం సాధిస్తున్నారని. కాని అది భ్రమ మాత్రమే. ప్రతి చెడు కర్మ చివరికి ఆ వ్యక్తి జీవితంలో అంధకారం తెస్తుంది. నువ్వు నీ మార్గం నుంచి విచలితం కాకు. ఎన్ని కష్టాలు వచ్చినా నీ మంచి కర్మలు నీకు సుఖం, సంపదవైపు నడిపే మార్గాన్ని సిద్ధం చేస్తున్నాయి.
నా బిడ్డ, నువ్వు ఉన్న పరిస్థితిలో కొన్నిసార్లు నిరాశ వచ్చేది సహజం. నువ్వు అంతా సరిగ్గా చేశాను కదా, మరి కష్టాలు ఎందుకు అనిపించవచ్చు. కాని ఇది నీ ఓర్పు, విశ్వాసం పరీక్ష సమయమని తెలుసుకో. నువ్వు ఓర్పుతో ఉండు నా బిడ్డ. నీ భక్తి కర్మలలో నిరంతరంగా ఉండు. దీపావళి వచ్చేలోపు నీ జీవితంలో ఆ మార్పు వస్తుంది. నువ్వు ఎదురుచూస్తున్న మార్పు. కర్మచక్రం మళ్లీ కొత్త ప్రారంభం కాబోతోంది. నా బిడ్డ, నేను చెప్తాను, ప్రతి కొత్త రోజు నీకు నీ కర్మలను మెరుగుపరుచుకునే అవకాశమిస్తుంది. ఏ కర్మైనా అంత పెద్దది కాదు, దానికి ప్రాయశ్చిత్తం చేయలేనంత. నిన్ను ఇబ్బంది పెట్టిన ఆ స్త్రీకి కూడా నేను తన తప్పును సరిదిద్దుకునే అవకాశమిచ్చాను. ఎందుకంటే నా బిడ్డ, ప్రతి ఆత్మకు సంభాలించుకునే అవకాశం దొరకాలి. అందుకే మనం ఎవరినుంచి ప్రతీకారం తీర్చుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు కేవలం నీ కర్మలపై దృష్టిపెట్టు. ఎందుకంటే నీ భవిష్యత్తు నీ ఈరోజు కర్మలతోనే నిర్మాణమవుతోంది. నా బిడ్డ, నేను ఎల్లప్పుడూ నీతో ఉంటాను. నా లాల్, నువ్వు మంచి కర్మలు చేస్తూ ముందుకు సాగు. నాపైన నమ్మకముంచు. నేను ప్రతిక్షణం నిన్ను గమనిస్తూ ఉంటాను. నీ జీవితంలో వచ్చే ప్రతి సవాలు నిన్ను బలోపేతం చేయడానికే. నువ్వు కేవలం నీ మార్గంలో ముందుకు సాగుతూ ఉండు. చూడు, నీ కర్మల ఫలితం సరైన సమయంలో నీకు దొరుకుతుంది. సుఖం, శాంతి, విజయం నిన్ను ఎదురు చూస్తున్నాయి. నా బిడ్డ, కర్మే జీవితానికి ఆధారం. నీ ప్రతి చిన్న పెద్ద కర్మ నిన్ను ముందుకు నడిపించడానికి లేక ఆపడానికి కారణమవుతుంది. అందుకే మంచిగా ఆలోచించు, మంచిగా చెయ్యి, ప్రతి పరిస్థితిలో సాకుణ్యంగా ఉండు. నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ నీతో ఉంటుంది. నా బిడ్డ, నువ్వు ఒంటరివానివని ఎప్పుడూ అనుకోవద్దు. నా బిడ్డ, నువ్వు ఎప్పుడూ ఒంటరివాడివి కావు. నేను నిన్ను ప్రతి సంకటం నుంచి కాపాడుతాను. నీ జీవితాన్ని ఆనంద
కేవలం నాపైన విశ్వాసముంచు. మనసు శాంతిని కాపాడుకో. నువ్వు నా ప్రియ బిడ్డవు. నిన్నెప్పుడూ నిరాశకు గురిచేయను. నేనెల్లప్పుడూ నీతో ఉంటాను. నీ ప్రతి అడుగులో, ప్రతి పోరాటంలో నువ్వు కేవలం నావైపు చూస్తూ ఉండు, నన్ను వింటూ ఉండు, నా భక్తిలో మునిగి ఉండు. మిగతాదంతా నేను చూసుకుంటాను. నా బిడ్డ, నువ్వు నాపైన విశ్వాసముంచు, నీ తల్లిపైన నమ్మకముంచు. అవును నా బిడ్డ, నీ తల్లిపైన నమ్మకముంచు. అప్పుడు నువ్వు కేవలం నీ కర్మలపై దృష్టిపెట్టు. తల్లిపైన విశ్వాసముంచు, తల్లి అంతా చూసుకుంటుందని. మనసులో అలా ఆలోచించు, తల్లి అంతా చూస్తోంది. నాకు కేవలం నా కర్మలపై దృష్టి పెట్టాలి. నాకు తెలిసి నా బిడ్డ, నువ్వు అనేకసార్లు ప్రయత్నాలు చేశావు, అనేక అడ్డంకులను ఎదుర్కొన్నావు. కాని నా బిడ్డ, గుర్తుంచుకో, ప్రతి అడ్డంకి తరువాతే కొత్త అవకాశం వస్తుంది. నువ్విప్పటికీ ఓడిపోలేదు. ఇదే అతిపెద్ద విషయం. ఇప్పుడు నేను నీకు మార్గం సుగమం చేయడానికి వచ్చాను. నా బిడ్డ, ఇకనుంచి నువ్వు ఏ పని చేపట్టినా నా కృప ఉంటుంది. నీవు ఎన్నిసార్లు వైఫల్యాలు ఎదుర్కొన్నావు, కాని ఇకనుంచి ప్రతి అడ్డంకీ కరిగిపోతుంది. నువ్వు చేపట్టిన పని తప్పకుండా పూర్తవుతుంది నా బిడ్డ.
ఈ దీపావళి ధన్తేరస్ వచ్చేలోపు నీకు ధనం రాకపోయినది ఇక రాస్తుంది. నా బిడ్డ, అది నీకు దొరుకుతుంది. నీ పథకాలు పూర్తి చేయడంలో వచ్చిన అడ్డంకులు ఇక నిర్ణీతంగా విజయవంతమవుతాయి. పనుల్లో ప్రజలు సహకారం అందించకపోయినా ఇక సహకారం మద్దతు నీకు దొరుకుతుంది. నా బిడ్డ, నువ్వు కేవలం ఇది గుర్తుంచుకో. భక్తితో పాటు కర్మకు కూడా ప్రాముఖ్యత ఉంది. కాబట్టి నీ కర్మపై దృష్టిపెట్టు. నా బిడ్డ, ఏ పని ప్రారంభించినా ముందు నా ఆరాధన చెయ్యి. మనసును శాంతంగా ఉంచు. ప్రతిరోజూ చిన్న చిన్న అడుగులు వేస్తూ ఉండు. నా బిడ్డ, గుర్తుంచుకో, తల్లి కృపతో పనులు నెమ్మదిగా జరుగుతాయి. ఒక్కరోజులో అంతా పొందాలని చింతించకు. సమయం సరైనప్పుడు అంతా స్వయంగా జరుగుతుంది. నా బిడ్డ, నువ్వు కేవలం గుర్తుంచుకో, నెమ్మదిగా అంతా సరిగ్గా జరుగుతుంది. నీ సమస్యలు పరిష్కారమవుతాయి. నీకు కావాల్సిందంతా నీకు దొరుకుతుంది. నా బిడ్డ, నా కృప ఎల్లప్పుడూ నీపైనే ఉంటుంది. నా ఆశీర్వాదం, నీ కులదేవత మాత ఆశీర్వాదం ఎల్లప్పుడూ నీపై ఉంటుంది. నా బిడ్డ, ఇప్పుడు వెళ్ళు, ఆనందంగా ఉండు, నవ్వు, నీ కర్మ చెయ్యి, వెళ్ళు. నా బిడ్డ, ఇప్పుడు లేచి నిలబడు, నిన్ను నీవు మేల్కొల్పు, బలంగా చెయ్యి. ఎందుకంటే నా కృప ఎల్లప్పుడూ నీపై ఉంటుంది. నా ప్రియమైన బిడ్డ, నేను తల్లిగా నీకోసం ఒక ముఖ్యమైన సందేశంతో వచ్చాను. నా బిడ్డ, నేను నీతో ఎప్పటినుంచో మాట్లాడాలనుకుంటున్నాను. కాని నువ్వు నా సందేశాన్ని అర్థం చేసుకోవడం లేదు. నేను ప్రతిసారీ ఏదో ఒక రూపంలో వచ్చి నీకు హెచ్చరిక చేస్తాను. కాని నువ్వు నా మాట వినడం లేదు. నా బిడ్డ, నీ ఈ అర్థం చేసుకోకపోవడం వల్లే నువ్వు ఎల్లప్పుడూ ఇబ్బందుల్లో పడుతున్నావు. నా బిడ్డ, నీకు ఏది సరైనది, ఏది తప్పో నాకు చాలా బాగా తెలుసు. ఎందుకంటే నేను నీ తల్లిని. నువ్వు నీ హితంకాని పని చేయబోయినప్పుడల్లా నేను ఏదో ఒక రూపంలో సంకేతమిస్తాను. కాని నా బిడ్డ, నువ్వు ఈ మాయామయ ప్రపంచంలో అంతగా మునిగిపోయావు. నా సంకేతాలు అర్థం చేసుకోలేకపోతున్నావు. నేను ప్రతిసారీ ఏదో ఒక రూపంలో వచ్చి నీకు సహాయం చేస్తాను, మార్గం చూపిస్తాను. కాని ప్రజలు నీ జీవితంలో నీకు ఎన్నో మోసాలు చేశారు, విశ్వాసఘాతకం చేశారు. కాబట్టి నువ్వు అందరినీ తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. నీకు అనిపిస్తోంది, వీళ్లు నాకు హాని మాత్రమే చేయాలనుకుంటున్నారు, నా మేలు కోరరు. గతంలో నీతో ప్రజలు ఎన్నో మోసాలు చేశారు, నీ మనసు నొప్పించారు, నీకు చాలా బాధ కలిగించారు. నువ్వు ఎవరిని సొంతం చేసుకున్నావో వారే నీ లాభం తీసుకున్నారు. నువ్వు ఎవరికి నీ సమస్య చెప్పావో వారే నీ జోక్ చేశారు. నా బిడ్డ, నేను అంతా తెలుసు, ఎవరు నీతో ఏమి చేశారు. కొన్ని విషయాలు నీకు తెలియవు, కాని నా తల్లికి అంతా తెలుసు. నా బిడ్డ, నీ జీవితంలో జరిగే ప్రతి విషయం నాకు తెలుసు. నేను ఏ విషయం నుంచైనా దూరంగా లేను. నా బిడ్డ, నేను తెలుసు, నీకు అడుగడుగునా మోసాలు జరిగాయి. నీపై విశ్వాసం ఉంచినవారు కూడా తమ స్వార్థం కోసం నిన్ను విడిచిపెట్టారు. నా బిడ్డ, నీతో ఎప్పుడు ఎవరు ఏమి చేశారో నాకు అంతా తెలుసు. నా బిడ్డ, ఈ జీవితంలో జరిగేది ప్రతిదీ వెనుక ఏదో ఒక కారణం ఉంటుంది.
అందులో ఎక్కడో నా పిల్లల హితమే ఉంటుంది. నా బిడ్డ, నీ జీవితంలో జరిగేది అకారణంగా జరగదని నువ్వు అర్థం చేసుకోవాలి. దాని వెనుక ఏదో ఒక కారణం తప్పకుండా ఉంటుంది. నా బిడ్డ, నేను తెలుసు, నీకు ఒక పని చాలా కాలంగా అడ్డంకులతో ఆగిపోయి ఉంది. కాని నువ్వు రోజూ రాత్రి అది జరగాలని ప్రయత్నిస్తున్నావు. కాని అది జరగబోయి ఆగిపోతోంది. ఏదో ఒక అడ్డంకి వస్తోంది. నా బిడ్డ, ఇది ఎందుకు జరుగుతోందంటే నీ చుట్టూ నెగటివ్ ఎనర్జీ చాలా బలంగా ఉంది. నువ్వు జీవితంలో ముందుకు సాగడానికి మంచి చేయడం ఇష్టపడని ఎనర్జీలు చాలా ఉన్నాయి. నీ పని జరగబోయినప్పుడల్లా అవి అడ్డంకులు సృష్టిస్తాయి. నా బిడ్డ, ఈ పని ఏదైనా కావచ్చు. ఎందుకంటే నా పిల్లల అందరి భాగ్యంలో వేరువేరు విషయాలు రాసి ఉంటాయి. అందుకే అందరి జీవిత సవాళ్లు కూడా వేరువేరుగా ఉంటాయి. ఒకరు ఉద్యోగం కోసం ఇబ్బంది పడుతుంటే, మరొకరు వ్యాపారం వల్ల, కుటుంబ సమస్యల వల్ల లేదా ఆర్థిక ఇబ్బందుల వల్ల, కొందరు వివాహ సంబంధం కోసం చింతిస్తుంటారు. నా బిడ్డ, నువ్వు ఏ కొత్త పని చేపట్టిబోయినా నా దర్బార్లో మొక్కి మనసులోని మాటలన్నీ చెప్పివెళ్ళు. మీ హితముంటే అది తప్పకుండా నీకు దొరుకుతుంది. ఈ సమయంలో కొందరు నా పిల్లలు ఆలోచిస్తున్నారేమో, తల్లి ఆలయం దగ్గరలో లేదు, మేము ఏమి చెయ్యాలి? అయితే నా బిడ్డ, నువ్వు ఇంటి దేవాలయంలో నా పేరిట దీపం వెలిగించి కళ్ళు మూసుకొని మనసులో నా ధ్యానం చెయ్యి. నేను స్వయంగా నీ దగ్గరకు వస్తాను. అప్పుడు నీ మనసులోని ఇచ్చలన్నీ నాకు చెప్పు. అందులో నీ హితం ఉంటే అది తప్పకుండా జరుగుతుంది. నా బిడ్డ, నీ జీవితంలో ఈ నెల అద్భుత మార్పులు తెస్తుంది. ఆర్థికంగా, సామాజికంగా అన్ని రకాలుగా నీ ఉన్నతి జరుగుతుంది. నువ్వు నీ కుటుంబం చాలా యాతనలు అనుభవించావు. కాని ఇప్పుడు అందరి ముఖంపైన చిరునవ్వు వస్తుంది. ఒకేసారి అనేక పెద్ద సవాళ్లను నువ్వు ఎదుర్కొన్నావు. గత కొంతకాలంగా నువ్వు పూర్తిగా ఒంటరివి. చెడు సమయంలో నీకు తోడుగా ఉంటానని నమ్మినవారు కూడా నిన్ను నిరాశపరిచారు. వారు కేవలం బాధ కలిగించడమే కాదు, నీకు ఎప్పుడూ ఊహించని విధంగా ప్రవర్తించారు. కాని నా బిడ్డ, నువ్వు అంతా సహనం చేశావు. నీతో చెడు మంచి చేసినవారిని అందరినీ క్షమించావు. నీ మనసులో ఎవరిపైనా ఫిర్యాదు, ద్వేషం లేవు. నీకు బాధ కలిగినప్పుడు నువ్వు ఒంటరిగా ఏడ్చావు. నీ జీవితంలో అనేకసార్లు అలాంటి క్షణాలు వచ్చాయి. ఇక చేతకాదు, ఇంత బాధ సహించలేను అనిపించింది. కాని మళ్లీ సాహసం సంపాదించి నీ కర్మ మార్గంలో నడవడానికి ప్రయత్నించావు. నా బిడ్డ, నీ ఆ ప్రయత్నమే నీ విజయానికి అన్ని తలుపులు తెరుస్తుంది. రాబోయే కాలంలో నీకు చాలా పెద్ద విజయ బహుమతి దొరుకుతుంది. ప్రజలు నీ ఎంత జోక్ చేశారు, అందరి ముందు నీ ఎంత తమాషా చేశారు. కాని ఇప్పుడు నేను వారికి పాఠం నేర్పిస్తాను. వారు కూడా అర్థం చేసుకుంటారు. నా బిడ్డ, అనేక సంవత్సరాలుగా నీ కుటుంబంలో, నీ జీవితంలో ఏ ఆనందం రాలేదు. కాని ఇప్పుడు నేను నీ జీవితాన్ని సుఖం, ఆనందాలతో నింపబోతున్నాను. సరైనది చేసినా నీకు అనేక పరీక్షలు ఎదురయ్యాయి. నువ్వు ఎవరికీ చెడు కోరలేదు. కాని ప్రజలు నిన్ను తక్కువ చేయడానికి అన్ని ప్రయత్నాలు చేశారు. నీపై అలాంటి మురికి చిమ్మారు. నమ్మడానికి కష్టమైన ఆరోపణలు చేశారు.
కాని నువ్వు అంతా సహనం చేశావు. నీ సమయం కోసం ఎదురుచూశావు. నా బిడ్డ, ఇప్పుడు నీ ఎదురుచూపు ముగిసింది. ఇప్పుడు వారికి వారి కర్మల శిక్ష దొరుకుతుంది. నిన్ను ఏడిపించినవారు జీవితాంతం ఏడుస్తారు, పశ్చాత్తాపపడతారు. నేను తెలుసు, ఇంకా నీ మనసు సందేహాలతో నిండి ఉంది. నీ మనసు ఆనందాన్ని అనుభవిస్తోంది. కాని నువ్వు నెగటివ్ ఊహలు చేస్తున్నావు. నీకు అనిపిస్తోంది, నా మనసు అనుభవిస్తున్న ఈ సుఖం కేవలం ఊహ మాత్రమేనని. నా బిడ్డ, ఇది ఏ భ్రమా కాదు. నీ మనసు నీకు రాబోయే పెద్ద విజయాల సంకేతమిస్తోంది. స్థిరంగా కూర్చొని నీ హృదయ ధ్వనిని విను. నా మాటపై విశ్వాసముంచు. నీ జీవితంలో అతిపెద్ద కల ఇప్పుడు నిజమవుతోంది. నా బిడ్డ, ఈరోజు సందేశం నీకు చాలా ముఖ్యమైనది. కాబట్టి దీన్ని అనాదరించే తప్పు చేయకు. చివరి వరకు జాగ్రత్తగా పూర్తిగా విను. ఎందుకంటే నేడు నేను నీకు చాలా పెద్ద సత్యాన్ని తెలియజేయడానికి వచ్చాను. నీ మనసు భ్రమలో చిక్కుకుపోయింది. సత్యం నీ ముందే ఉంది, కాని నువ్వు దాన్ని చూడలేకపోతున్నావు. నా బిడ్డ, కనిపించేది ఎల్లప్పుడూ అలాగే ఉంటుందని కాదు. నీ జీవితంలో కూడా కొందరు ఉన్నారు. నువ్వు వారిని చాలా గౌరవిస్తావు, గౌరవమిస్తావు, చాలా ప్రేమిస్తావు. ఒకప్పుడు వారు కూడా నిన్ను గౌరవించేవారు. నువ్వు వారికి చాలా ప్రత్యేకుడివి.
కాని ఇప్పుడు వారు మారిపోయారు. నీతో సంబంధం వారికి భారంగా మారింది. వారు నీనుంచి దూరంగా వెళ్లాలనుకుంటున్నారు. నీక్కూడా అనిపిస్తోంది, ఇప్పుడు మీ సంబంధంలో ఆ ప్రేమ, ఆ గౌరవం లేదు. కాని నా బిడ్డా, నువ్వింకా నిన్ను నీవు మోసం చేసుకుంటున్నావు. నువ్వింకా వారిపై విశ్వాసముంచుతున్నావు. వారు నీ ప్రేమికుడు కావచ్చు, మిత్రుడు కావచ్చు, లేదా ఇతరులు కావచ్చు. నీ సొంత బంధువులు కూడా కావచ్చు. నువ్వు కళ్ళు మూసుకుని అందరిపై విశ్వాసం ఉంచడం మాని. నా మాట అర్థమేమిటంటే, అందరితో సంబంధాలు తెంచుకో, ఎవర్నీ ప్రేమించకు, ఎవరికీ సహాయం చెయ్యకు అని కాదు. నువ్వు కేవలం ఆలోచించడం, అర్థం చేసుకోవడం ప్రారంభించు. నిజంగా ఎవరికి నీ ప్రేమ, నీ సహాయం అవసరం, ఎవరు నీ సరళత్వాన్ని లాభం తీసుకుంటున్నారు. నా బిడ్డ, ఈ మానవ జీవితంలో ప్రజలను పరీక్షించడం, పరిశీలించడం చాలా అవసరం. లేకపోతే వారే నీ సహాయం తీసుకుని నీ ఉపకారాన్ని కూడా గుర్తించరు. బదులుగా నిన్ను తక్కువ చేయడంలో పడతారు. అందువల్ల నీకు చాలా బాధ కలుగుతుంది. నా బిడ్డ, నువ్వు స్వయంగా అనుభవించి ఉంటావు, స్వార్థం పూర్తయిన తర్వాత ప్రజలు నిన్ను పరాయివాడిగా చేస్తారని. నీ చుట్టూ ఉన్న ప్రజలను గమనించడం ప్రారంభించు. తెలుసుకో, నీ నిజమైన మిత్రుడెవరు, శత్రువెవరు, నీ సమయం ఎవరితో గడుపుతున్నావు. నీలో అంత బుద్ధి ఉంది కదా, నువ్వు అంతా తెలుసుకోగలవు, ఎవరు నీ హితం కోరుతున్నారు. నా బిడ్డ, ఈ జీవితం చాలా అమూల్యం. ఏ వస్తువు లేదా వ్యక్తి వెనుకపడి నిన్ను నీవు నాశనం చేసుకోకు. నాకు తెలుసు, నీకు నీ సంబంధాలు చాలా విలువైనవి. ప్రపంచంలోని అన్ని సుఖసౌకర్యాల కంటే మిన్నగా నీ సొంతవారు ముఖ్యం.
నువ్వు కోరుకుంటావు, అందర్నీ సంతోషంగా ఉంచాలని, అందరి అవసరాలు తీర్చాలని, అందరూ ఎల్లప్పుడూ నవ్వుతూ చిరునవ్వు చేస్తూ ఉండాలని. కాని అది సాధ్యం కాదు. నువ్వు ఎంత ప్రయత్నించినా, నీ సుఖాలను త్యాగం చేసినా, నీ కలలను అణిచివేసినా ప్రజలను ఎప్పటికీ సంతృప్తిపరచలేవు. నా బిడ్డా, వారిని సంతృప్తిపరచడానికి నువ్వు చాలా ప్రయత్నాలు చేశావు. ఎవరైనా నీ ముందు ఏడిస్తే, తమ బాధ చెప్పుకుంటే నీ హృదయం బాధతో నిండిపోతుంది. వారి సుఖం కోసం నువ్వు నీ అంతా త్యాగం చేస్తావు, అన్ని ప్రయత్నాలు చేస్తావు. కాని అయినా ప్రజలు నిన్నే స్వార్థపరుడని అంటారు. నీ కర్మ, నీ త్యాగం ఎవరికీ కనిపించదు. నా బిడ్డా, నేను ఇలా అనడం లేదు, నీ కుటుంబ పట్ల నీ బాధ్యతలను మరచిపో, సంబంధాల నుంచి ముఖం మరల్చు అని. నీవల్లనే కొన్ని సంబంధాలు ఇంతకుముందు విడిపోబోయి ఇంకా నిలబడి ఉన్నాయి. కాని నా బిడ్డా, ఇప్పుడు నేను కోరుకుంటున్నాను, నువ్వు కేవలం నీపైనే దృష్టిపెట్టు. నీ ఆహారం, నీ కోల్పోయిన శక్తిని తిరిగి పొందడం మీద పనిచెయ్. ఎందుకంటే అందరి శక్తి ఒకేలా ఉండదు. నువ్వు అందర్నీ సంతోషపెట్టలేవు. కాబట్టి ఇతరుల సుఖం కంటే ముందు నీ సుఖాన్ని ఆలోచించడం అవసరం. నీ ఆరోగ్యం, నీ ఉన్నతి మీద దృష్టిపెట్టు. నా బిడ్డా, నేను నీకు చాలా ఇవ్వాలనుకుంటున్నాను. నీ రెక్కలు విప్పు, ఎత్తుగా ఎగరు. వ్యర్థమైన ప్రజలు, వ్యర్థమైన పనుల్లో సమయం వృధా చెయ్యడం మానేయ్. కోరు. నేడు నానుంచి నీకోసం ఏమైనా కోరు. నేను నీ ప్రతి ఇచ్ఛనూ నెరవేరుస్తాను. ఈ రోజు నీకు చాలా శుభకరం. ఎందుకంటే చాలా కాలంగా నేను నీకోసం కొన్ని పథకాలు రూపొందిస్తున్నాను. నువ్వు నానుంచి కోరుతున్నదంతా ఇచ్చే మాధ్యమం సిద్ధం చేస్తున్నాను. కాని ఇప్పుడు నా తయారీ పూర్తయింది. నువ్వు ఆ మాధ్యమం వరకు చేరుకోబోతున్నావు. ఇప్పుడు నీ విజయ సమయం నిర్ణయితమైంది. నా బిడ్డ, ఏ క్షణంలోనైనా నీ జీవితం మారిపోవచ్చు. నేను నీ పరిశ్రమ చూశాను. నువ్వు చాలా కలలు కన్నావని కూడా తెలుసు. నీకు చాలా కలలున్నాయి. నీ ఆలోచన చాలా గొప్పది. నువ్వు కేవలం నీ విజయం కోసమే కాదు, నీ కుటుంబ చరిత్రను మార్చాలని కూడా ప్రయత్నిస్తున్నావు. నీ సొంతవారు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని, వారి జీవితంలో ఏ లోటూ రాకూడదు అని కోరుకుంటున్నావు. నా బిడ్డా, ఈ నీ కల నెరవేరబోతోంది. చాలా పెద్ద విజయం నీ దగ్గరకొచ్చేసింది. చాలా త్వరలో నీ కుటుంబం నీ పేరుతో పిలవబడుతుంది. నీకు కేవలం నీ పనిరంగంలోనే కాదు, విజయం పూర్తి భండారం దొరుకుతుంది. నా బిడ్డా, ఈ బ్రహ్మాండం నీకు ఎప్పుడూ ఆలోచించని అంత ఇవ్వాలనుకుంటోంది. నువ్వొక లక్ష్యాన్ని ఎంచుకున్నావు. దాన్ని సాధించడానికి చాలా కష్టపడుతున్నావు. నీ అనేక ప్రయత్నాలు వైఫల్యమవుతున్నాయి. అందువల్ల కొన్నిసార్లు నీ మనసులో నిరాశ వస్తోంది. నీకు నీమీదే ఫిర్యాదులొస్తున్నాయి. నువ్వు లక్ష్యం నుంచి దూరంగా వెళుతున్నావని లేదా తగినంత కష్టపడలేకపోతున్నావని అనిపిస్తోంది. అందువల్ల ఇప్పుడు అంతా చెదిరిపోతున్నట్లు కనిపిస్తోంది. ఇప్పుడు నీ మనసు బాధలో ఉంటోంది. నువ్వాలోచిస్తున్నావు, నా కుటుంబ ఆశలను నెరవేర్చగలనా? సమయానికి లక్ష్యాన్ని సాధించగలనా? నా బిడ్డా, నువ్వు చింతపడకు. అంత చీకటి కమ్మినప్పుడు తెల్లవారుతోందని అర్థం చేసుకో.
నీకు భవిష్యత్ జ్ఞానం లేకపోవడమే నువ్వు తడబడుతున్నావు. కానీ త్వరలోనే నీకు ఏదో ఒకటి దొరుకుతుంది. అది నీ సొంతవారిని మాత్రమే కాదు, నిన్ను కూడా ఆశ్చర్యపరుస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు నువ్వు ఎంత కష్టపడ్డా ఆ లక్ష్యాన్ని సాధించడం కూడా కష్టంగా అనిపిస్తోంది. కానీ త్వరలోనే నీ సామర్థ్యం గురించి నీకు తెలుస్తుంది. ఎందుకంటే నువ్వు ఆ లక్ష్యాన్ని మాత్రమే కాదు, ఇతర అసాధ్యమైన పనులను కూడా సాధ్యం చేస్తావు. ధనం సంపాదించే కొత్త మార్గాలు ఏర్పడతాయి. కొన్ని వనరులు, ప్రజలూ దొరుకుతారు. వాటివల్ల నువ్వు రోజురోజుకూ పురోగతి సాధిస్తావు. నా బిడ్డా, నేను నీ బాధలను చూస్తున్నాను. నువ్వు ఒంటరిగా ఎన్నో సంకటాలను ఎదుర్కొంటున్నావు. నేను అంతా తెలుసు. కాని ఇది నీ భాగ్యోదయం త్వరలోనే అని సంకేతం. ఒక అకల్పిత విజయం నీకు రాబోతోంది. నీ ఇంటికి చాలా పెద్ద ఆనందం రాబోతోంది. నా బిడ్డ, ఇప్పుడు సిద్ధంగా ఉండు. నీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమవుతోంది. అది భవిష్యత్తులో నీకు చమత్కారంగా అనిపిస్తుంది. పురోగతి తలుపులన్నీ తెరిచి ఉన్నాయి. నేను నీ ఓర్పు, సామర్థ్యాలు, భక్తి, శక్తి పరీక్షలు తీసుకున్నాను. కాని ప్రతి పరీక్షలో నువ్వు విజయవంతుడివయ్యావు. నేడు నేను చాలా సంతోషంగా ఉన్నాను. నిన్ను ఆశీర్వదించడానికి వచ్చాను. నా బిడ్డా, ఈ రోజు తర్వాత నువ్వు ఎప్పుడూ భయపడకు. ప్రతిక్షణం నేను నీతో ఉన్నానని అనుభూతి కలుగుతుంది. నీ మనస్సులోని నెగటివ్ భావాలు ముగుస్తాయి. ఎందుకంటే ఈ రోజు తర్వాత నీకు ఆనందాలే ఆనందాలిస్తాను. నా బిడ్డా, నువ్వు నా ప్రియ భక్తుడివి. నువ్వు ఎల్లప్పుడూ నాపైన విశ్వాసముంచావు. నేను చూపిన మార్గంలో నడిచావు. అనేకసార్లు తడబడినా సత్యాన్ని విదిలి చెయ్యలేదు. నువ్వు ఎప్పుడూ నీ స్థానం నుంచి విచలితం కాలేదు. ఎందుకంటే నీకు విశ్వాసముంది, జరుగుతున్నది నీ మేలుకి అని. నా బిడ్డా, నీ విశ్వాసానికి నేడు విజయం సాధించావు. బాధ, నిరాశ ముగిసింది. ఆనందం నీ జీవితంలో ప్రవేశించింది. ఏ క్షణంలోనైనా ఆశ్చర్యపరిచే శుభవార్త దొరుకుతుంది. విజయరంగంలో నీ అడుగులు ముందుకు పడుతున్నాయి. నువ్వు చాలా పెద్ద మార్పు చెయ్యాలనుకుంటున్నావు. అందరూ నడిచే మార్గం నుంచి తప్పి ఏదో వేరుగా చెయ్యాలని ప్రయత్నిస్తున్నావు. నా బిడ్డా, నువ్వు ఒక్క క్షణం కూడా హాయిగా ఉండడం లేదు. రోజూ రాత్రి నీ భవిష్యత్తు బంగారు కలలు సొంతం చేసుకుంటున్నావు. చాలా కష్టపడుతున్నావు. కొత్త కొత్త పథకాలు రూపొందిస్తున్నావు. నీనుంచి ఏమీ మిగలకుండా పూర్తి ప్రయత్నం చేస్తున్నావు. ఎందుకంటే నువ్వు సమయం విలువ తెలుసుకున్నావు. ఇప్పుడు నువ్వు అంతా పొందాలనుకుంటున్నావు. ప్రజల కోసం చాలా చెయ్యాలనుకుంటున్నావు. నీ మనసు అంత స్వచ్ఛంగా ఉంది. ఎవరినీ బాధలో చూడడం ఇష్టం లేదు. ఎవరైనా ఏడుస్తుంటే నీ ఆత్మ మొత్తం తడబడుతుంది. నువ్వాలోచిస్తావు, ఏమి చేస్తే ఈ వ్యక్తి నాతో సంతోషంగా ఉంటాడు? కాని నా బిడ్డా, ఇప్పుడు నువ్వు స్వయంగా అసహాయుడవు. ఇతరులకు సహాయం చేయడానికి సామర్థ్యం ఇంకా పూర్తిగా పెరగలేదు. అయినా నీవల్ల అయినంత చేస్తావు. ఇతరులకు ఆనందం ఇవ్వడం నీకు చాలా ఇష్టం. నువ్వు ఎల్లప్పుడూ ఆలోచిస్తావు, నేను చాలా విజయవంతమైన వ్యక్తి అయినప్పుడు అసహాయులు, పేదలందరికీ సహాయం చేస్తాను.
ఇప్పుడు ఆ కలను నెరవేర్చడానికి నువ్వు పూర్తి కష్టపడుతున్నావు. కాని కొన్నిసార్లు నీకు అనిపిస్తుంది, బహుశా ఈ కల ఎప్పుడూ నెరవేరదేమో అని. ఎందుకంటే చాలా కాలంగా నువ్వు చాలా నిజాయితీగా పనిచేస్తున్నావు, కాని ఇంకా సానుకూల ఫలితాలు కనిపించడం లేదు. నా బిడ్డ, ఓర్పు ఉంచు. నీ కలలు ఏవీ అపూర్ణంగా మిగలవు. నీ జీవితంలో జరుగుతున్న మార్పులు, పరిస్థితులను జాగ్రత్తగా గమనించడం ప్రారంభించు. అందులో నీకు భవిష్యత్తులో ప్రతి మలుపులో తోడ్పడే పాఠాలు దొరుకుతాయి. నా బిడ్డా, జీవితంలో జరిగే ప్రతి సంఘటనకు ఏదో ముఖ్యమైన కారణం ఉంటుంది. నేను నీపై చాలా ప్రేమ ఉంచుతాను. నేనే నిన్ను సంకటంలో పెడుతున్నానంటే తప్పకుండా నీ జీవితంలో ఏదో పెద్ద ఉద్దేశ్యం దాగి ఉంటుంది. నువ్వు ఈ చిన్న చిన్న వైఫల్యాలతో నిరాశ చెందడానికి కారణం ఒక్కటే, నీకు నీ శక్తుల గురించి తెలియదు. నా బిడ్డా, నువ్వు శక్తివంతుడివి. నీలో అపారమైన శక్తి దాగి ఉంది. కాని నువ్వు దాన్నింకా పూర్తిగా గుర్తించలేదు. నా ప్రియబిడ్డా, నువ్వు ఈ కష్టాలన్నీ ఎందుకనుభవిస్తున్నావో తెలుసా? నీలోని ఆ గొప్ప శక్తిని బయటపెట్టడానికి, నిన్ను మరింత బలోపేతం చెయ్యడానికి. ఇప్పుడు నీ సమయం వచ్చేసింది నా బిడ్డా. నువ్వు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఆ మార్పు రాబోతోంది. నీ జీవితం ఇకనుంచి కొత్త దిశలో పయనిస్తుంది. నువ్వు చేసిన ప్రతి మంచి కర్మ, ప్రతి ఓర్పు, ప్రతి విశ్వాసం అంతా ఇప్పుడు ఫలిస్తుంది. నా బిడ్డా, నువ్వు లేచి నిలబడు, ముందుకు సాగు. నేను నీతోనే ఉంటాను. నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ నీపై ఉంటుంది. జై మాతాది. నా ప్రియబిడ్డా, ఇక ఆనందంగా జీవించు.